కొత్తగా గూగుల్ లాంచ్ చేసినటువంటి Nano Banana A I tool గురించి ఈరోజు చూసుకుందాం. సో ఈ వెబ్సైట్లోకి మీరు ల్యాండ్ అవ్వాలి అంటే you need to type Google A I Studio. So ఇది టైప్ చేసిన తర్వాత మీకు వచ్చినటువంటి result you need to click on this one. So ఇందులో మీరు చాట్ సెక్షన్లో ఉంటారు. So in this chat section you need to see here, ఇక్కడ మీకున్నటువంటి డాష్ బోర్డ్లో ఇక్కడ ట్రై Nano Banana ఆప్షన్ని క్లిక్ చేయాలి. సో ఇక్కడ మీరు చూస్తే now you can give the prompt. ఇక్కడ generate an image of a banana wearing a costume. So ఇక్కడ మీరు ప్రాంప్ట్ ఇవ్వాల్సి ఉంటుంది and you need to give an image with this attachment. ఇక్కడ మీరు చూస్తే Nano Banana and this is a Gemini two point five flash image preview. So now బ్రౌజర్లోకి వెళ్ళి పెక్సెల్స్ అనే వెబ్సైట్లోకి వెళ్దాం. Here you will get free images. ఇక్కడ నుంచి ఒక ఇమేజ్ని తీసుకుందాం, ఒక క్వాలిటీ ఇమేజ్. సో ఇమేజ్ని తీసుకుందాం. So here you will get a original, large, medium, small size. So I need to click on free download. So ఒకసారి గూగుల్ ఏఐ స్టూడియోకి వెళ్ళి ఇక్కడ మనం ప్లస్ ఐకాన్ క్లిక్ చేయాలి. You will get an option of upload image. So ఇక్కడ మనం ఒక ప్రాంప్ట్ ఇవ్వచ్చు, replace outfit with wearing a suit. So ఇక్కడ క్లిక్ క్లిక్ చేయాలి, రన్ అని క్లిక్ చేయాలి. So with in few seconds మీకు రెస్పాన్స్ అనేది వస్తుంది. సో ఇక్కడ మీకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసుకుంటూ క్వాలిటీ అవుట్పుట్ అనేది వస్తుంది. And this is a free tool Nano Banana which is released recently. నేను మీకు టూ ఇమేజెస్ చూపిస్తున్నాను. So this is high quality image, మనం డౌన్లోడ్ చేసాం కదా పెక్సెల్స్ నుంచి. సో ఇది మనకి జనరేట్ అయినటువంటి image with suit. So this is the perfect output. So ఇలాగా మీరు different types of variations try చేసుకుంటూ నానో బనానాలో రీప్లేస్ ఇమేజ్ కూడా చేసుకోవచ్చు, రీప్లేస్ బ్యాక్గ్రౌండ్.
Continuous chat చేసుకుంటా ఇమేజెస్లో ఉన్నటువంటి మోడిఫికేషన్స్ని మనం చేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తే మనము ఎంత పర్ఫెక్ట్ అవుట్పుట్ అనేది, let's wait, perfect output ఇక్కడ చూడండి. So this is the perfect output. అంటే మనకి ఒక మంచి అవుట్ఫిట్కి తగ్గట్టు ఒక పర్ఫెక్ట్ బ్యాక్గ్రౌండ్ అనేది ఇచ్చింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇందులో తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు క్వాలిటీ ఇన్పుట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. పెక్సెల్స్లో మీకు హై క్వాలిటీ ఇమేజెస్ ఉంటాయి కాబట్టి if you download, ఇక్కడ మీరు చూస్తే ఫ్రీ డౌన్లోడ్ చేసినప్పుడు త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ అంటే హైట్ అండ్ విడ్త్ ఇంత రెజల్యూషన్లో almost four K resolution image అనేది డౌన్లోడ్ అయింది కాబట్టి దీనికి ఇన్పుట్ ఇచ్చినప్పుడు పర్ఫెక్ట్ ఫేస్ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్తో మీకు అవుట్పుట్ అనేది జనరేట్ అయింది. సో ఇదే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో మీకు అవుట్పుట్ రావాలి రావాలి అంటే మీరు క్వాలిటీ ఇమేజ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు ఇంకొక చాట్ కూడా చేయొచ్చు, Make him sit in a chair. ఇందులో మీరు పర్ఫెక్ట్గా ఒకసారి చూస్తే టెక్స్ట్ అనేది సింపుల్గా చాటింగ్ ప్రాసెస్లోనే మనం ఇవ్వాల్సి ఉంటుంది. And also no need of any Photoshop skill. So you can see here ఒక పర్ఫెక్ట్ అవుట్పుట్ ఇచ్చింది. ఎంత పర్ఫెక్ట్గా ఉంది చూడండి, chair and all the things. So this is one output. ఇన్ని వేరియేషన్స్ మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది. So this is the perfect usage of Nano Banana. Use it in a right way so that you will be benefited. No need of any Photoshop and high end skill కూడా మీకు అవసరం లేదు. So at present it is a free tool. So ఎన్ని యూజ్ ఎన్ని ఎక్స్పెరిమెంట్స్ చేయాలనుకుంటున్నారో you can do it with a very professional way and no need of any extra skill also. So this is about Nano Banana A I tool. మరిన్ని ఏఐ టూల్స్ అండ్ రివ్యూస్తో మీ ముందుకు నేను వస్తాను. So that's all for this video. Thank you so much and let's see you in the next video.